సో గైస్, నేను ఇప్పుడు మీకు Urban Company యాప్లో మనకు ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను. సో ఇది మనకు యాప్ అనేది ఇంటర్ఫేస్ ఉంటుంది. సో ఏమైనా మనకు జాబ్స్ అయినా ఉన్నా కానీ, సో మనకు ఏదైనా లీడ్స్ ఉన్నా కానీ ఇక్కడ ఉంటాయి. ఇది నో న్యూ జాబ్స్ అని ఉంది కదా. సో ఇక్కడ ఇప్పుడైతే ఏది లేవు. సో మనం మనీ పైన క్లిక్ చేస్తే, సో ఇప్పుడు ఎవ్రీ మంత్ అనేది ఎర్న్ చేసిన అది ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో జూలైలో, సో జూన్లో, ఆగస్టులో, ఈ మేలో, ఏప్రిల్, జనవరి, సో జనవరిలో ఎంత ఎర్నింగ్ జరిగింది, మళ్ళీ డిసెంబర్, మళ్ళీ నవంబర్, మళ్ళీ అక్టోబర్, సో ఇది సెప్టెంబర్. సో ఇంత కూడా నా ఎర్నింగ్ చేసిన ఎర్నింగ్ అనమాట. అంటే ఎస్టర్డే ఈరోజు చేసిన ఎర్నింగ్ అయితే ఇదనమాట, ఐదు వేల మూడు వందల అరవై ఆరు. సో మనకు ఒక లీడ్స్ అనేది ఇక్కడ చూడండి, ఒక లీడ్స్ అనేది ఇక్కడ క్యాన్సిల్ అయింది, ఒక లీడ్ అనేది. సో క్యాన్సిల్ అయిపోయింది కాబట్టి అది చూపిస్తుంది మనకు అక్కడ. సో ఇది ఎర్నింగ్ అనేది రెండు రోజుల ఎర్నింగ్ అనేది ఫోర్టీన్ పైన చూస్తుంటే ఇక్కడ అమౌంట్ పైన ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ అని. సో అక్కడి నుంచి ఆ ఎర్నింగ్ అనేది మనకు టూ డేస్ ఎర్నింగ్ అనేది ఇది ఐదు వేల మూడు వందల అరవై ఆరు. సో ఈ మూడు వందల అరవై ఆరు కమిషన్ వెళ్ళిపోయినా కానీ ఐదు వేలు అయితే మనకు ఖచ్చితంగా మిగులుతుంది అనమాట ఆ విధంగా.
సో ఫ్రెండ్స్, ఎవరైనా మీరు యూస్లో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో నా నంబర్ ఉంటుంది, కొంచెం అక్కడ నుంచి నాకు కాల్ చేయండి, మీకు ఫుల్ డీటెయిల్స్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ మీకు ఎలా ఎక్కడ వెళ్ళాలి, ఎక్కడ జాయిన్ అవ్వాలి, సో మనకు ఇంటర్వ్యూ ఉంటుందా, ట్రైనింగ్ ఉంటుందా, అంతా మీకు డీటెయిల్స్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఏ విధంగా పాస్ అవ్వాలని కూడా మీకు క్లారిటీగా ఇస్తాను అనమాట. సో నా ఎర్నింగ్, సో నేను చేస్తున్న ఎర్నింగ్ మీకు కూడా రావాలంటే, మీరు కూడా చేయాలంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి.